మిత్రులారా, ఈ క్షణం, ఈ నిశ్శబ్దం మనందరం ఒక గొప్ప ప్రశ్న గురించి ఆలోచిస్తున్నాము. నేను ఎవరిని? ఈ జీవిత నాటకంలో సమాజం నాకు రకరకాల పేర్లు పెట్టింది. నా అస్తిత్వాన్ని, నా ఉనికిని ఆ పేర్లతోనే కొలిచింది. నేను పుట్టినప్పుడు చిన్నోడా అని ముద్దుగా పిలిచారు. పెరిగిన తర్వాత పెద్దోడా అన్నారు. జ్ఞానం కోసం అన్వేషించినప్పుడు విద్యార్థి అయ్యాను. జీవితం కోసం శ్రమించినప్పుడు ఉద్యోగి అయ్యాను. బంధాలలో బందీ అయినప్పుడు సంసారిగా గుర్తించబడ్డాను. అయితే ఈ పేర్లలో నా నిజమైన రూపమేది? నా అలవాట్ల ఆధారంగా నన్ను ఏ విధంగా పిలిచారో చూడండి. నేను కాస్త తప్పుదారి పడితే తాగుబోతూ అని గేలీ చేశారు. ఒక బలహీన క్షణంలో ఇంద్రియాలకు లొంగిపోతే కామాంధుడా అని నిందించారు. కాని నేను ఒక్కసారి గుడి మెట్లెక్కితే భక్తుడు అని పూజించారు. కళ్ళు మూసుకుని ప్రశాంతతకై ధ్యానిస్తే ధ్యాని అని గౌరవించారు. నాకున్నదాంట్లో కాస్త దానం చేస్తే మంచివాడు అని మెచ్చుకున్నారు. అంటే నా ఉనికి అనేది నేను ధరించిన పాత్రపై, నేను చేసిన పనిపై మాత్రమే ఆధారపడి ఉందా? నేను తాగితే తాగుబోతు అవుతాను, పూజిస్తే భక్తుడిని అవుతాను. మరి ఈ పాత్రలన్నింటి వెనుక, ఈ నాటకాలన్నింటికీ మూలమైన నిజమైన నేను ఎవరిని? నేను ఈ పాత్రల సముదాయం కాదు. నేను ఈ అలవాట్ల బందీని కాదు. నేను ఆత్మని, నేను చైతన్యాన్ని. ఈ పాత్రలన్నీ నాటకంలో వేసుకున్న వేషాలు మాత్రమే. వేషం తీసేస్తే మిగిలేది నటుడు మాత్రమే. ఆ నటుడే నేను. చివరికి ఈ లోకం నాకు చివరి పేరు పెడుతుంది. నా ప్రాణం పోయిన తరువాత నన్ను శవమని పిలుస్తారు. శవంగా మారిన తరువాత కూడా నా పాత పేర్లు నన్ను విన్నంటవు. చిన్నోడు, పెద్దోడు, ఉద్యోగి, భక్తుడు, ఏ పేరూ లేదు. ఈ వేషాలన్నీ ఇక్కడితో రద్దు. నేను ఈ శరీరంతో, ఈ మనస్సుతో బ్రతికున్నప్పటికీ నేను వీటికి లోబడినవాడిని కాదు. నేను వీటిని కేవలం ఒక పరికరంగా వాడుకుంటున్న శక్తిని. అగ్నిలో కాలిపోయి కేవలం గుప్పెడు బూడిదగా మిగిలినప్పుడు ఆ బూడిదకు ఏ పేరుంటుంది? ఏ స్థానముంటుంది? ఆ బూడిదకు కూడా పేరులేనప్పుడు ఈ పాత్రలను పోషించడానికి ముందు, పోషించిన తర్వాత కూడా శాశ్వతంగా ఉండేది ఎవరిని? ఆ శాశ్వతత్వమే నేను. నేను ఎవరిని అంటే, నేను అనంతమైన ప్రేమ యొక్క స్పర్శ. నేను విశ్వమంతటా నిండియున్న చైతన్యపు అంశని. నేను కాలాతీతమైన, నాశనంలేని, అద్వితీయమైన సత్యస్వరూపం.
ఈ పాత్రలన్నీ తాత్కాలికమే. ఈ బాధలు, ఈ సంతోషాలు అన్నీ నీటిపై బుడగలే. నా నిజమైన స్వరూపం మాత్రం ఎప్పుడూ మార్పులేని నిశ్చలమైన ప్రశాంతత. నేటి నుండి నా పాత్రలను శ్రద్ధగా పోషిస్తాను. కాని నా లోపల ఉన్న నిజమైన నేను ఎల్లప్పుడూ ఆత్మ అనే జ్ఞానాన్ని ధ్యానిస్తాను. ఈ జ్ఞానమే నా ధైర్యం. ఈ జ్ఞానమే నా సంతోషం. ధన్యవాదాలు.